శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అక్రూరకృత కృష్ణ సమర్చనము. శ్రీ పరాశరులిట్లండ్రి. ఆ యాదవుడు అక్రూరుడు యమునానది నీటిలో విష్ణువుని వినతి చేసి ధ్యాన ఆవాహన ధూపదీప నైవేద్యాదులు అను షోడశోపచారములచే మానసిక పూజ గావించెను. ఇతర విషయాల నుండి మరలించి శ్రీకృష్ణ పరబ్రహ్మమందు మనసు చిరకాలము నిలిపి క్రమంగా సమాధి నుండి వ్యుత్థానమందెను. ఆ బుద్ధిశాలి తాను ధన్యుడనైతునని భావించి యమునా జలముల నుండి వెడలి తిరిగి రథముల దరికి వచ్చెను. ముందటి వలె రథములందున్న బలరామకృష్ణులను దర్శించి విస్మితనయన వదనమయ్యెను. శ్రీకృష్ణుడు అతన్ని చూసి, అక్రూర, యమునా తీర్థమందు ఏదో వింత కనినట్లున్నావు, ఇది నిజము. నీ తనువు ఆశ్చర్యంచే వికాసముంది కనిపించుచున్నది అనగా అక్రూరుడు, స్వామి, అచ్చటి నిండు నీటిలో ఏమి వింతను నేను చూచితినో అది రూపుగట్టి ఇచ్చట కనబడుచున్నది. కృష్ణ, ఈ విశ్వం ఏ మహాత్ముని స్వరూపమో అట్టి పరబ్రహ్మను నిన్ను నేనిప్పుడు కలుసుకున్నాను. ఆ సంగతికేమి కాని మనము సత్వరము మధురకు పోవలెను. నేను ఆ కంసునికి భయపడుచున్నాను. పరపిండోపజీవుల బతుకు పరమతుచ్చము అని చెప్పి వాయువేగములైన రథ అశ్వములను తోలి పొద్దుగొంకుసరికి అతడు మధురకు చేరెను. బలరామకృష్ణులను గని, మీరు పాదచారులై రండు, నేను ఒంటరిగా ఈ రథమున నగరమున ప్రవేశింతును. వసుదేవుని గృహమునకు పోవలదు. కంసుడు మీ నిమిత్తంగా ఆ వృద్ధుని గెంటివేయగలడు అని పలికి అతడు మధురలో ప్రవేశించెను. బలరామకృష్ణులు రాజవీధికి ఏతించిరి. స్త్రీ పురుషులు ఆనందమున కన్నులారా వారిని గాంచిరి. మదపుటేనుగు గున్నలట్లు ఒయ్యారంగా నడుచుచు అట్టట్టు పరిభ్రమించుచు రంగాలంకరణం చేయి ఒక్క చాకలిని గని వారు వాడు చేయుచున్న చక్కని రాజోచిత వస్త్రములను మాకిమ్మని అడిగిరి. కంసరాజు దివానపు చాకలి అగుటచే గర్వము వల్ల ఆక్షేపించుచు ఎకసెక్కములాడుచు బిగ్గరగా అరిచెను. కృష్ణుడు రోషముగా అరచేతులతో కొట్టి వాని తల నేలకు పడవేసెను. అవ్వల నీల పీతాంబరధారులు ఆ అన్నదమ్ములిద్దరూ ఆ వస్త్రములు ధరించి మరియును ఆ రాచబాట మాలాకారుని ఇంటికి జనిరి. అతడు ఆ ముద్దు కుమారులను గాంచి కనుగవ విప్పార చూచి మిక్కిలి వింతపడి వీరెవ్వరి వారిటకు వచ్చిరని ఆలోచించెను. ఆ నలుపు తెలుపు వలువలను దాల్చి ముచ్చటగొల్పు ఆ సుకుమార కుమారులను చూచి అవనికి దిగివచ్చిన దేవతలేమో అని వాడు తలచెను. వారును మోము తామరలు వికసింపు ఆ పువ్వులు తమకిమ్మని అడిగిరి. అతడు వారి దరివ్రాలి పుడమిని చేతుల నానించి శిరస్సును ధరణి దాకా ఉంచి, పరమ ప్రసన్నమూర్తులు నా పాలి ప్రభువులు నా ఇంటికి దయచేసినారు, ధన్యుడను, ఇదే అర్చించెదనని హృష్టముఖుడై ఇంతకంటే ఇది మంచిది అని ఇది గైకొండునని వారిని మురిపించి ఊరించుచు వారు మనసు పడిన చక్కని పువ్వులను కానుక పెట్టెను. మరి మరల ఆ ఇద్దరుకును ప్రణమిల్లి ఆ మాలాకారుడు ఆ పురుషోత్తములకు సువాసనల మించి మంచి పూలించి ఇచ్చెను. అంతట హరి వాని ఎడ ప్రసన్నుడై, ఎప్పుడూ నాతో ఉండు మహాలక్ష్మి నిన్నెప్పుడూ పాయకుండుగాక. మంచివాడవు, బలహాని ధనహాని నీకు కలగదు. నీ సంతతి వారు పూర్ణాయుష్మంతులగుదురు. ఇహము నా మహాభోగములు అనుభవించి నా అనుగ్రహాన నా అనుస్మరణం పొంది దివ్యలోకమును పొందుదువుగాక. ఓ భద్రుడా, నీ మనసు ఎల్లప్పుడూ ధర్మమునందు నిలుచును. నీ సంతతి కలకాలము సుఖముగా ఉండును. సూర్యుడున్నంతకాలం నీ సంతానానికి ఎట్టి ఉపద్రవాలు కలగవు అని ఆ మాలాకారుని కరుణించి బలదేవునితో కలిసి వాని పూజలు అందుకొని వాని ఇల్లు వెడలెను. కుబ్జానుగ్రహం, కంస సంహారం. శ్రీ పరాశరులు ఇట్లని: శ్రీకృష్ణుడు సుగంధ పాత్ర పూని వచ్చుచున్న నవయౌవన యువతియగు ఒక కుబ్జను ఒక ఆమెను చూచెను. ఓ కువలయాక్షి, ఈ కలపం ఎవ్వని కొరకు కొనిపోవుచున్నావో నిజం చెప్పుము అని కృష్ణుడు సొంపుగా పలకరించెను. సాభిలాషుడై అడిగినట్లు అడగబడి ఆమె ఆ దర్శనమునకు వివశయై అనురక్తయై హరితో ఇంపుగా ఇట్లని: కాంతా, నేను కంసుని దాసీనని ఏల ఎరుగువు? అనేక వక్ర అని ప్రసిద్ధిగన్న దానను. కంసప్రభువుకు కలపమును కూర్చుట నా పని. ఇంకొకరు తీసిన అనులేపం కంసునికి ఇష్టం కాదు. నేనతని పరమానుగ్రహ పాత్రురాలైన దానను అని చెప్పగా విని శ్రీకృష్ణుడు ఇట్లనెను: సుందరముఖి, రాజోపభోగ యోగ్యమైన ఈ గంధం మా శరీరములకు అనువైనది, మాకిమ్మని అన విని కుబ్జ సాదరముగా ఇదే గైకొనుడని ఆ ఉభయుల మైపూతకు ఆ అనులేపనమొసగెను. ఆ పురుషోత్తములు అది రంగురంగుల పత్రభంగాది రచనగా పూసుకొని ఇంద్రధనువుతో కూడి తెలుపు నలుపు మేఘములట్లు విలసిల్లిరి. అవ్వల సౌరి ఉల్లాఘన విధానము చక్కగా ఎరిగిన ప్రోడ కావున ఆమె గడ్డమును తర్జని మధ్య మాంగులతో కూడిన హస్తాగ్రముతో ఎత్తి చలింపచేసెను. దాని అడుగులు పైకి తొక్కిపట్టి వంకర్లు సరిచేసెను. ఆమె వంకర్లు తీరి చక్కని వారికెల్లా చక్కనిది అయ్యెను. సవిలాస సుందరముగా ఆ సుందరి నిండు ప్రేమతొనక అల్లను గోవిందుని కట్టుపుట్టము పట్టుకొని మా ఇంటికి రమ్మనెను. హరివిని బలరాము మోముగని నవ్వి అనింద్యయగు ఆ కుబ్జను గని మీ ఇంటికి వచ్చెదనని నవ్వుచూ పలికి దాన్ని వదిలి రాముని మోఘంగని పకపకా నవ్వెను. గంధంచే చేసుకున్న పత్రరచన ఇంచుకయు సడలకుండా నీల పీతాంబరముల అలంకృతులై ఇద్దరు రంగురంగుల పూలవానలు ధరించి ధనుస్సాలకు నడిచిరి. అట ఉన్న ధనుశ్రేష్టము గురించి యాగ సమాప్తి అగునంత దాకా తద్రక్షకులను అడిగి తెలుసుకుని తటాలన కృష్ణుడు దాన్ని గైకొని ఎక్కిడెను. ఎక్కిడినదే తడవుగా అది విరగా మధుర ఎల్ల నుండి పెనుసందడి అయ్యెను. ఆ పైని ధనురక్షకులచే ఎదిరింపబడి ఇద్దరు ఆ సైన్యమును కూల్చి ధనుస్సాల నుండి వెలువడిరి. అక్రూరుడు ఏతంచిన వార్తను ధనుర్భంగ వార్తను విని కంసుడు చాణూర ముష్టికులతో ఇట్లనెను: గోపాలబాలురు ఇద్దరూ వచ్చిరి. నా ఎదుట మీరు వారలతో మల్లయుద్ధం చేసి నా ప్రాణాంతకులైన వారిని తుదముట్టించుడు. బాహుయుద్ధమున మీరు వారిని కూల్చిన నేను సంతోషించి మీరు కోరినదెల్లా ఇచ్చెదను. నా శత్రువులగు వారిని ఇద్దరును న్యాయముననేని అన్యాయముననేని మీరు చంపవలెను. అందువలన నా రాజ్యం మీకు నాకు సామాన్యమైన సొత్తగును అని ఆదేశించి ఆ పైని మావిటిని పిలిచి సభాద్వారమునందు కువలయాపీడనమను ఏనుగును పెట్టి ఆ గోపబాలకుల బాహుయుద్ధమునకు రంగద్వారమునకు వచ్చిన తరి చావద్రొక్కింపమని ఆనతిచ్చి ప్రేక్షకుల కూర్చుండుటకై మందెల్ల సిద్ధమగుట పర్యవేక్షించి చావు దాపరించిన కంసుడు సూర్యోదయానికై ఎదురుచూచెను. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.